వర్షాకాలం సీజన్లో రైతులు యూరియా బస్తాల కోసం తీవ్ర ఇబ్బందులు పడ్డ సంగతి మనం చూసిందే. చాలా చోట్ల కూడా రైతులు క్యూ లైన్లో నిలబడ్డ సందర్భాలు కూడా చూసాం. చాలా చోట్ల కూడా యూరియా కోసం రైతులు రోడ్డుపైకి వచ్చి కూడా ఆందోళన చేశారు. ఈ నేపథ్యంలోనే Telangana ప్రభుత్వం రైతులకు ఇబ్బంది కలగకుండా అయితే ఒక నూతన ఒరవడికి అయితే శ్రీకారం చుట్టింది. fertilizer booking app అని ఒక యాప్ని అయితే తీసుకొచ్చింది. ఈ యాప్ ద్వారా రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కావాల్సిన యూరియాని కూడా బుక్ చేసుకోవచ్చు. ఇది డిసెంబర్ 20 నుంచి కూడా యాప్ అందుబాటులోకి వచ్చింది. అయినప్పటికీ కూడా కొన్ని గ్లించెస్ వల్ల అయితే ప్రస్తుతం యాప్ పనిచేయడం లేదు. అయితే డిసెంబర్ 23, 24 తారీఖుల నుంచి అయితే ఈ యాప్ సరిగా పనిచేస్తుందని చెప్పేసి కూడా వ్యవసాయ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే ఈ యాప్ సంబంధించి ఏంటంటే ఆ fertilizer booking యాప్ ఏదైతే ఉందో మనం ప్లే స్టోర్లోకి వెళ్ళి బుక్ చేసుకోవాలి. బుక్ చేసుకున్న తర్వాత మనం ఒక ఫోన్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత మీ పట్టాదారు పాస్బుక్ నెంబర్ అయితే అడుగుతుంది. పట్టాదారు పాస్బుక్ నెంబర్ ఎంటర్ చేయగానే ఈ పట్టాదారు పాస్బుక్ ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ అయి ఉంటుందో ఆ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. ఓటీపీ వెళ్ళిన వెంటనే ఓటీపీ ఎంటర్ చేస్తే ఆ తర్వాత మీకు ఏ పంట ఉందని చెప్పేసి కూడా అడుగుతుంది. పత్తి ఉందా, మిరప ఉందా, వరి ఉందా అని చెప్పేసి అడుగుతుంది. సో మనం ఏ పంట ఉందో ఆ పంటకు తగ్గట్టుగా మనం అయితే ఆడ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ యూరియా వరి అనుకోండి, ఎకరా వరికి అయితే మనకు 2 బస్తాలన్నర యూరియా ఇస్తారు. అలాగే మిరప, పత్తికి సంబంధించి కూడా ఇంకా కాస్త ఎక్కువ ఇస్తారు. సో మనం వరి పంట క్లిక్ చేసినట్లయితే మనకు 2.5 బస్తాల యూరియా అలొకేట్ చేస్తారు. అయితే ఇది మనం యూరియా సెలెక్ట్ అంటే డీలర్ సెలెక్ట్ ఎలా చేసుకోవాలంటే మనం లాగిన్ కాగానే మన ఏరియాకి సంబంధించి, మన జిల్లాకు సంబంధించి ఎక్కడెక్కడ యూరియా బస్తాలు అవైలబుల్ ఉన్నాయి, ఎన్ని బస్తాలు యూరియా బ్యాగ్స్ అవైలబుల్ ఉన్నాయని చెప్పేసి కూడా అందులో చూపిస్తుంది. సో మన దగ్గర ఏదైతుందో దాన్ని సెలెక్ట్ చేసుకొని మనం ఎకరా వరి వేస్తే వరి ఎకరా అని చెప్పేసి తర్వాత మన దగ్గర ఉన్న డీలర్ని ఎంచుకుంటే అక్కడ మనకు బుకింగ్ అవుతుంది. బుకింగ్ ఐడి జనరేట్ అవుతుంది. మన మొబైల్ నెంబర్కి అయితే మెసేజ్ వస్తుంది. ఆ బుకింగ్ ఐడిని తీసుకెళ్ళి 24 గంటల లోపు డీలర్ వద్దకు వెళ్ళాలి. డీలర్ వద్దకు వెళ్ళిన తర్వాత ఏదైతే బుకింగ్ ఐడి చూపిస్తామో అప్పుడు మనకు ఆ బ్యాగులు ఇస్తే మనం పేమెంట్ చేయాల్సి ఉంటుంది. సో 24 గంటల లోపు అయితే ఈ ప్రక్రియ పూర్తి కావాలి. లేకుంటే మీ బుకింగ్ రద్దు అవుతుంది, కానీ మీ కోటా అయితే రద్దు కాదు. మీరు మరోసారి బుకింగ్ చేసుకోవచ్చు. మీ కోటా మాత్రం రద్దు కాదు, కానీ మీ బుకింగ్ అయితే రద్దు అవుతుంది 24 గంటల్లో తీసుకోకపోతే. అయితే ఈ fertilizer బుకింగ్ యాప్ సంబంధించి కూడా కొన్ని విమర్శలు అయితే వస్తున్నాయి. ముఖ్యంగా రైతులు ఎవరైతే ఉన్నారో చాలా మట్టుకు కూడా చదువురాని రైతులు ఉంటారు, కొందరు వృద్ధ రైతులు ఉంటారు. వారు ఎలా బుక్ చేసుకుంటారని చెప్పేసి కూడా చాలా మంది అయితే ప్రశ్నిస్తున్నారు. అయితే ఇది ఏంటంటే ఇలా యాప్ తీసుకురావడం వల్ల మనకు యూరియా దుర్వినియోగం కాదు, పక్కదారి పట్టదు. అందుకొరకు ఈ ఉద్దేశంతోనే ఈ ఫెర్టిలైజర్ బుకింగ్ యాప్ తీసుకొచ్చినట్లయితే ప్రభుత్వ అధికారులు చెప్తున్నారు.